హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా ఊరికైతే కొంచెం ప్రాబ్లం అయితే అయ్యింది. చాలా ఇబ్బంది అయితే పడుతుంది. ఏమైందో తెలియదు, కానీ వేరే వాళ్ళ తోటలో కట్టాను. కంట్లోనైతే వాటర్ చాలా ఎక్కువ వస్తుంది. అసలు చూడలేకపోతుంది కన్నుతోని, చాలా ఇబ్బంది అయితే పడుతుంది. ఒకవైపునైతే దోమలు ఏగులు అన్నీ కరిచేసినవి, కన్ను అయితే అస్సలు చూడలేకపోతుంది. పాపము నేను వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూస్తుంటే చాలా ఇబ్బంది పడిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్ను మందు అయితే తీసుకురావాలి, వెళ్ళాలి. అసలు డాక్టర్కి ఫోన్ చేశాను, వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోయారని చెప్పారు. ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళి, అంటే ఊర్లోనే ఉన్నారు పసుపుల డాక్టరీ, అక్కడికి వెళ్ళి కనుకైతే మందు అయితే తీసుకొస్తాను. తీసుకొచ్చి కంట్లోనైతే వేస్తాను. బయట నుంచి తెచ్చాను కదా, ఈగలు అయితే కరిచేస్తున్నవి, అసలు ఉండలేకపోతుంది అనమాట. అలాగే ఈగలు అయితే రొప్పేసి నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఆ కన్ను గురించి అయితే ఏమవుతుంది ఏంటని, కన్ను వాటర్ అయితే కారుతూనే ఉంది. అలాగైతే అసలు చాలా ఇబ్బందిగా ఉంది, నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే చేతులారా పెంచుతున్నాం కదా, తనకి ఏంటి అయ్యిందనుకో చాలా బాధపడతాను నేనైతే. దానికి మనం ఇంట్లోనే ఒక మనిషిలాగా, మన దొడ్లోనంటే మన తోటలోనే ఒక మనిషిలాగా అనమాట ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది. దానికి మేపుకోవడానికి, దానికి మంచి చూడడం అంటే నాకు చాలా ఇష్టము. తనకి ఏదైనా అయిందనుకో చాలా బాధ వస్తుంది అనమాట. అప్పుడైతే ఈగలన్నీ రొప్పేసి కొంచెం అయ్యాక పాలైతే తీస్తాను. డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి, మందు తీసుకురావాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ చాలా సపోర్ట్ చేస్తారు, ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ thank you so much. ఇంకెవరెవరు సబ్స్క్రైబ్ చేయరో చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా మీరు ఇలాంటి పని చేస్తే కామెంట్ అయితే పెట్టండి. బాయ్ అండి.